ఒక అడవిలో ఒక ఎలుక, ఒక ఏనుగు ఉండేవి. ఏనుగు ఉత్సాహంగా, ఆనందంగా కలియ తిరుగుతూ ఉండేది. అంత పెద్ద ఏనుగు ఆకారాన్ని చూస్తే ఎలుకకు ఆశ్చర్యంగా ఉండేది. ఒకరోజు ఎలుక ఏనుగు దగ్గరికి వెళ్ళి,
ఏనుగు!
ఏనుగు, నేను నీతో స్నేహం చేయాలనుకుంటున్నాను.
ఛీ, నువ్వు నా కాలిలో ముల్లు కూడా కాదు. నాతో స్నేహం చేయాలనుకుంటున్నావా? దూరంగా పో.
దానితో ఎలుకకు రోషం వచ్చింది.
నేను నీతో ఎందుకు స్నేహం చేయకూడదు?
నువ్వు నల్లగా ఉన్నావు, నేను నల్లగానే ఉన్నాను. నీకు తోక ఉంది, నాకు తోక ఉంది.
నీకు కళ్ళు చెవులు ఉన్నాయి, నాకు కళ్ళు చెవులు ఉన్నాయి. ఇద్దరికీ తేడా ఏముంది?
అని అడిగింది ఎలుక ఏనుగుతో. దానికి ఏనుగు,
నేను నీకంటే ఎన్నో లక్షల రెట్లు పెద్దగా ఉన్నాను. నీ వంటి అల్పజీవితో నేను స్నేహం చెయ్యను.
స్నేహం చేయను అని ఏనుగు వెళ్ళిపోయింది. అయినా ఎలుక మాత్రం వదలకుండా ఏనుగు ఉన్న చోటనే తిరుగుతూ ఉండేది. ఒకరోజు అడవిలో ఏనుగులను పట్టుకునే వాళ్ళు వచ్చి పెద్ద వల వేసి ఏనుగును పట్టుకున్నారు.
రాత్రికి రహస్యంగా వచ్చి ఏనుగును తీసుకుపోదాం
అని అనుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. వలలో చిక్కిన ఏనుగు బోరున ఏడుస్తుండగా ఎలుక వచ్చి,
అయ్యో!
ఏడవకు, నేను నా మిత్రులను తీసుకువచ్చి నీకు బంధ విముక్తి కలిగిస్తాను.
అని చెప్పి ఇంకా బోలెడు ఎలుకలను తీసుకువచ్చింది. అవన్నీ కలిసి వల మొత్తం కొరికి ఏనుగును విడిపించాయి. అన్నీ కలిసి వేరే చోటికి పారిపోయాయి. ఆనాటి నుండి ఏనుగు ఎలుకతో స్నేహంగా ఉంటూ దాన్ని తన వీపు మీద ఎక్కించుకుని సరదాగా అడవి అంతా తిరిగేది. వేటగాళ్ళు ఏనుగును పట్టుకున్నప్పుడల్లా ఎలుక వలతాళ్లను కొరికేసి ఏనుగును రక్షించేది. ఈ కథలలో నీతి ఏమిటంటే, చిన్నవాళ్ళని తక్కువగా అంచనా వేయకూడదు. స్నేహం పరిమాణంతో కాదు, మనసుతో ఉంటుంది. అవసర సమయంలో చిన్నవాడే పెద్ద సహాయం చేయగలడు. పెద్దతనం శరీరంలో కాదు, సహాయంలో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.